పురస్కరించుకొని ఇవాళ నిర్వహిస్తున్నటువంటి ఆరు ఆరు పళ్ళ విభాగానికి మొత్తం ఆరు పేర్లు నమోదు చేసుకున్నారండి. కమిటీ వారి సమక్షంలో కూడా అంటూ దేవస్థానం చీటీ వేయడం జరిగింది. మరొకసారి ఆరు ఆరు పళ్ళ విభాగానికి మూడు రాష్ట్రాల నియమ నిబంధన ప్రకారం ప్రతి జత కూడా సమయం 15 నిమిషాలు ఉంటుందండి. టీం ఆరు మంది ఉండాలా, చెర్నాకోలలు మూడు మాత్రమే వాడాలా. దయచేసి చెర్నాకోలలు మొద్దు కొరడాలంటే వాడరాదు, చెర్నాకోలను రెండు చేతులతో వాడరాదు. దయచేసి కామలతో కూడా కానీ తోకలు పట్టడం కానీ చేయరాదు. రెఫరీ విజిల్ వేసిన తర్వాత కాడి విరిగినా, గొలుసు తెగినా, పట్టెడు తెగినా, ఎటువంటి అవాంఛక సంఘటన జరిగినా ఆ యొక్క 15 నిమిషాల లోపల ఏదైనా ఉంటే సరి చూసుకోవాలి. కుడి ఎడమ వైపు ఉన్నటువంటి బార్డర్ లైన్ ఒకవేళ బండ టచ్ అయితే అక్కడికే కొలతలు తీసుకొని కమిటీ వారి సమక్షంలో మేము డ్రా చేస్తామండి. అలాగే అటు చివర కానీ ఇటు చివర కానీ బండ ముందర మూడు తాకిన తర్వాతనే రాటు తీసి రాటు వేయాలి. ఏదైనా కమిటీ వారి నిర్ణయమే తుది నిర్ణయంగా నిర్ణయించడం జరుగుతుంది. 20 నిమిషాల కల్లా కోర్టులో ప్రవేశపెట్టాలా? 10 గంటల 20 నిమిషాల కల్లా ఏ జతైనా సరే మొదటి జత ప్రవేశపెట్టాలి. కమిటీ వారి సమక్షంలో తెలియజేస్తున్నాం. డ్రాలో పాల్గొనాలి. ఒకవేళ ఎడ్ల జత యజమానులు లేకపోతే కమిటీ వారే తీస్తారు. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగల నర్సయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారు స్వామి. డ్రాలో పాల్గొనాలి.
దొబ్బాకు నాయనా ఉండు.
ఏడవ జతగా పోటీకి రావాలండి మీరు. రెండవ పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో రాముడు నాయక్ గారు, కేపీ తాండా, చాగలమర్రి కమాండ్ సత్తార్ గారు, కోట కందుకూరు, ఆళ్లగడ్డ వాస్తవ్యులు, నంద్యాల జిల్లా వారు. ఆరవ జతగా పోటీకి రావాలి మీరు.
ఏ రివర్స్ నడిచి.
మూడవ పేరు నమోదు చేసుకున్న వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది రాజేష్ గారు అండ్ గోపాల్ ప్రకాష్, దాసరపల్లి, దువ్వూరు వాస్తవ్యులు.
ఒకలా తిరుగు నువ్వు.
కదిలి అవి, కదిలి.
అన్నా, ఒకలా తిరుగు.
రెండవ జతగా పోటీకి రావాలండి మీరు. నాలుగవ పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపురం జిల్లా కమాండ్ సగిలి చెన్నకేశవరెడ్డి గారు, చెరువు కిందపల్లి వాస్తవ్యులు, పసది అండ్ పట్టది.
ఒకటి.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలండి. ఐదవ పేరు నమోదు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి శంకర్ రెడ్డి గారు, అక్కంపల్లి, రాప్తాడు, సారీ, అనంతపురం జిల్లా కమాండ్ సగిలి చెన్నకేశవరెడ్డి గారు.
మేం జతనే కదా. ఐదు.
ఐదవ జతగా పోటీకి రావాలండి.
హలో.
వీరన్న స్వామి ఆశీస్సులతో ఎం చిన్న వీరన్న యాదవ్ గారండి, దాసరపల్లి వాస్తవ్యులు, దువ్వూరు, కడప జిల్లా.
నాలుగు, మూడు. మూడు.
మూడు.
మూడవ జతగా పోటీకి రావాలి. దేవస్థానం చీటు అంటూ నాలుగు వచ్చింది కనుక మొదటి జత వారు 10 గంటల 20 నిమిషాల కల్లా ప్రవేశపెట్టాలి.
ఇంకే ఒకటే ఖాళీ.
మహేష్, కాడి ఇడిచి వెంటనే వెనకబడి ఉండాలి.